హలో ఫ్రెండ్స్, నేను మీ శివ. ఈరోజు మన డ్రైవర్ సోదరులు ఎదుర్కొనే సమస్య ట్యాక్స్ కట్టుకోవడం. అది మీ సేవలో వెళ్ళి కట్టుకోకుండా మన మొబైల్ ఎలా కట్టాలో ఈరోజు టాపిక్ మాట్లాడుకుందాం.
ఓకే ఫ్రెండ్స్, ముందుగా మీ మొబైల్లో క్రోమ్ ఓపెన్ చేయండి. క్రోమ్ ఓపెన్ చేసి సెర్చ్ బార్లో ఉంది కదా TSRTOని టైప్ చేయండి. టైప్ చేసినాక ముందు ఫస్ట్ వచ్చే వెబ్ లింక్ని ఓపెన్ చేయండి. ఓకేనా? ఈ విధంగా మన తెలంగాణ గవర్నమెంట్ది అఫీషియల్ పేజ్ వస్తుంది. మన సీఎం, ట్రాన్స్పోర్ట్ మినిస్టర్ వీళ్ళంతా వస్తుంటారు, ఫొటోస్ వస్తాయి. తర్వాత చివరికి వస్తే ఇక్కడ ఉంది కదా ఫర్ ఆన్లైన్ సర్వీస్ అని, దీన్ని క్లిక్ చేయండి. ఓకేనా? క్లిక్ చేసిన తర్వాత మనకు ట్రాన్స్పోర్ట్ డిపార్ట్మెంట్ వెబ్సైట్ మొత్తం ఓపెన్ అవుతుంది. ఓపెన్ అయిన తర్వాత ఇలా కొద్దిగా కిందికి రండి. కిందికి వచ్చినాక ఫ్రెండ్స్ ఇక్కడ చూడండి, ట్యాక్స్ పేమెంట్ అని ఉంది కదా, ఈ ట్యాక్స్ పేమెంట్ అనే దాన్ని క్లిక్ చేయండి. ఈ విధంగా మనకి పేజ్ ఓపెన్ అవుతుంది. ఈ ఓపెన్ అయిన తర్వాత ఇక్కడ మనం వెహికల్ నెంబర్ ఎంటర్ చేసుకోవాలి. ఓకేనా? ఓకే, నా బండి వెహికల్ నేను టైప్ చేస్తాను. ఓకే, TS 08 UE 181867. ఓకేనా? తర్వాత మనకు చాయిస్ నెంబర్ కావాలి, లాస్ట్ 5 డిజిట్ చాయిస్ నెంబర్ ఉండాలి. ఓకేనా? లాస్ట్ 5 డిజిట్ చాయిస్ ఎంటర్ చేసిన తర్వాత సెలెక్ట్ టైప్ అని ఉంటుంది. ఓకేనా? సెలెక్ట్ టైప్లో మనకు 3 నెలలు కట్టుకోవాలంటే క్వార్టర్లీ, అది మీకు ఎలాగో తెలుసు కదా. సరే, ఈ విధంగా మనం క్వార్టర్లీ ట్యాక్ చేయాలి. తర్వాత గెట్ డీటెయిల్స్. ఓకేనా? ఈ విధంగా మీకు టోటల్ వెహికల్ డీటెయిల్స్ మొత్తం ఇందులో ఇస్తుంది. ఓకేనా? చూడండి, మన వెహికల్ డీటెయిల్స్ మొత్తం ఇలా చూపిస్తుంది. కానీ లాస్ట్ ట్యాక్స్ ఎప్పుడు అయిపోయింది ఏందనేది అంతా చూపిస్తుంది. ఓకేనా? ఇప్పుడు ఇక్కడ మనకు మొబైల్ నెంబర్ లేదు కాబట్టి అలా కొట్టుకోవాలి, అది అవసరం లేదు కానీ ముందుగా కొట్టేసుకుంటే అయిపోయాయి. ఓకేనా? నెంబర్ కొట్టుకున్న తర్వాత సబ్మిట్. ఇదిగో ఇక్కడ అప్లికేషన్ నెంబర్ వస్తుంది చూడండి. ఓకే, అప్లికేషన్ నెంబర్ మనం ఏది ఏం చేస్తున్నాం అనేది. ఓకేనా? దాని పేమెంట్ ఎంత అనేది చూపిస్తుంది చూడండి. ఓకేనా? ఇలా క్లియర్గా వచ్చిన తర్వాత పే now. ఇది మనం మీసేవలో చేసుకునేందుకు 10 రూపీస్ ఛార్జ్ చేస్తాడంట. సరే, ఓకే.
ఓకేనా? ఇట్లా డీటెయిల్స్ మొత్తం ఇస్తున్నాడు చూడండి మనకి. ఓకేనా? మనం పేమెంట్ మోడ్ చూసుకోవచ్చు ఎలా కట్టాలి అనేది. ఒకటి HDFC PG నుంచి కట్టుకోవచ్చు, టీ వ్యాలెట్ నుంచి కట్టుకోవచ్చు, లేదంటే ఇక్కడ పేటిఎం అని ఉంది కదా, దాన్ని ఓపెన్ చేసుకోండి. ఇక్కడ కింద అమౌంట్ చూపించింది, Enter amount, okay, make payment. ఒకవేళ మనకు ఇది లేదనుకో, పేటిఎం లేదనుకో, ఇక్కడ మీకు ఆప్షన్స్ ఉన్నాయి చూడండి. UPI, ఈ మోర్ నొక్కండి. గూగుల్ పే, ఫోన్పే ఉంది కదా, గూగుల్ పే నొక్కండి. ఓకేనా? గూగుల్ పే నొక్కరుగా ప్రొసీడ్. ఈ ట్యాక్స్ డీటెయిల్స్ వచ్చిన రిసిప్ట్ ప్రింట్, మనకు ప్రింట్ కావాలంటే ఈ రిసిప్ట్ ప్రింట్ అనేది కొట్టాలి. ఆటోమేటిక్గా మనకు పీడిఎఫ్లో డౌన్లోడ్ అయిపోతుంది. ఓకేనా? ఆల్రెడీ నేను ఇంతకుముందుకు ఇలానే చేసుకున్నాను కాబట్టి మనకు అందులో ఒక ట్యాక్స్ ఉంది కదా, ఇందులో సెట్ చేసుకుంటే అయిపోతుంది.
ఓకేనా ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, వీడియోని షేర్ చేయండి. అలాగే నా ఛానల్ శివ ట్రక్స్ వ్లాగ్స్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్ అండి. ఇలా మీరు నాకు సపోర్ట్ చేస్తే ఇలాంటి వీడియోస్ ఇంకా చేయగలుగుతాను నేను. ప్లీజ్ అండి. ఓకే.